ఏలి నాటి శనితో ఇబ్బంది పడుతున్నారా? శనీశ్వరుడి అనుగ్రహం కోసం శ్రావణ మాసంలో శివయ్యని ఇలా పూజించండి. హిందూ మతంలో ప్రతి నెల ఏదో ఒక దేవుడి ఆరాధనకు అంకితం చేయబడింది. అదేవిధంగా శ్రావణ మాసం పూజల మాసం. పండగలు, పర్వదినాలు, శుభకార్యాలను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. శివుడు, వరలక్ష్మి, మంగళ గౌరీదేవులను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మరికొద్ది రోజుల్లో శ్రావణ మాసం ప్రారంభం కానుంది. జ్యోతిష శాస్త్రంలో శనీశ్వరుడిని న్యాయదేవుడు, మోక్షప్రదాత అని కూడా పిలుస్తారు. ప్రస్తుతం శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నాడు. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ రాశిలో ఉంటాడు. ఆ రోజున శనీశ్వరుడు కుంభరాశి నుంచి మీన రాశిలోకి ప్రవేశిస్తాడు. జ్యోతిష్యుల ప్రకారం దేవదేవుడైన మహాదేవుని పూజించడం ద్వారా ఏలినాటి శని ప్రభావం తొలగిపోతుంది. అటువంటి పరిస్థితిలో ఎవరైనా ఏలినాటి శనితో బాధపడుతున్నట్లయితే శ్రావణ మాసంలోని సోమవారం నాడు ఈ వస్తువులతో శివయ్యకు అభిషేకం చేయవచ్చు. ఏలినాటి శని రెండు వేల ఇరవై నాలుగు నివారణలు ఏమిటంటే, సృష్టి లయకారుడైన శివుడిని కర్మ ఫలదాత శనీశ్వరుడు పూజిస్తాడు. శివుడు ఇచ్చిన వరం వల్లనే శనీశ్వరుడికి న్యాయాధిపతిగా కర్మ ఫలదాత హక్కు లభించింది. కనుక శివుడిని పూజిస్తే శనీశ్వరుడు త్వరగా ప్రసన్నుడవుతాడు. శనీశ్వరుడిని ప్రసన్నం చేసుకోవడానికి శ్రావణ సోమవారం రోజున స్నానం, ధ్యానం తర్వాత గంగాజలంలో నల్ల నువ్వులను కలిపి శివునికి అభిషేకం చేయండి. అభిషేకం చేసేటప్పుడు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఏలినాటి శని నుంచి విముక్తి పొందడానికి రోజూ స్నానం చేసి శివయ్యను ధ్యానం చేయండి. తర్వాత బిల్వ పాత్రలను గంగాజలంలో కలిపి ఈ జలంతో శివాలయంలోని శివలింగానికి అభిషేకం చేయండి. ఈ పూజ ముగింపు సమయంలో ఏలినాటి శని నుంచి విముక్తి కోసం శివయ్యను ప్రార్థించండి. శనీశ్వరుడిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే శ్రావణ సోమవారం రోజున గంగాజలంతో ఉనికి అభిషేకం చేయండి. ఈ రెమెడీని అనుసరించడం ద్వారా ఏలినాటి శని నుండి కూడా బయటపడవచ్చు. ఎవరికైనా ధనలాభం కలగాలనుకున్నా లేదా ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించాలన్నా శ్రావణ మాసంలో ప్రతిరోజు మహాదేవుడికి చెరుకు రసంతో అభిషేకం చేయండి. ఈ రెమెడీని అనుసరించడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు సంకట మోచన హనుమంతుడిని అనుగ్రహం కోసం శ్రావణ సోమవారం రోజున శివునికి తేనెతో అభిషేకం చేయండి. ఈ పరిహారం చేయడం ద్వారా శనీశ్వరుడి అనుగ్రహం వ్యక్తిపై కురుస్తుంది. శివుడి అనుగ్రహంతో ఏలినాటి శని ప్రభావం తొలగిపోతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.